మేము Sri Arka కంపెనీ నుంచి వచ్చినాము. ఇక్కడ రేగడితండ అని చెప్పేసి గూడూరు మండలము. ఈ ఫార్మరు 2 టైమ్స్ కొట్టినా నేను మన Sri Arka వారి కంపెనీ నుంచి విక్టరీ అని చెప్పేసి అన్నారు. మేము ఒకసారి ఆ రైతు చాలా సంతోషంతోనే మాకు ఒకసారి ఫోన్ చేసి, సార్ ఒకసారి చూద్దురండి సార్ తోట అంటే మేము చూడటానికి వచ్చినాం జరిగింది. అంతకుముందుగా మాకు ఈ వీడియో పెట్టిండు, కానీ మళ్ళీ ఒకసారి రైతును చూద్దామని చెప్పేసి మేము వచ్చినాము. ఒకసారి ఈ తోట కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది, రైతునే అడిగి తెలుసుకుందాం సార్. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ మీ పేరు సార్?
సర్దార్ వాంకుడు సర్దార్ బాబు నా పేరండి.
సార్ మన విలేజ్
ఇక్కడ పక్కన ఏపూరు, మచ్చాల పక్కన ఏపూరు.
ఏపూరు. ఏపూరు. ఏపూరు. ఇది ఎన్ని రోజులైంది సార్ కొట్టేది?
ఇది కొట్టి ఇప్పటికి 1 వీక్ అయింది. ఇవాళ రోజు కొట్టిన గురువారం.
ఓకే సార్, కొట్టక ముందుకు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది ఒకసారి మీరు చెప్తారా?
కొట్టక ముందు అసలు తోట అసలు ఫ్లవరింగ్ ఆగుతలేదు, ఫ్లవరింగ్ లేదు, ఇక వదిలిపెట్టాలనేది డిసైడ్ అయినా.
ఓకే
అయితే ఇంత ఒకసారి బాలు ఇక్కడ మహాలక్ష్మి అగ్రో ఏజెన్సీ గూడూరులో ఉన్నది, వాళ్ళు చెప్పారు ఇది కొట్టు ఒకసారి అని చెప్పి రికమెండ్ చేసారు.
ఓకే
అయితే సరే ఏదైనా కానీ అని చెప్పేసి ఒకసారి నేను కొడదామని 2 టైమ్స్ కొడదామని కొన్నిసార్లు చెప్పారు, వాళ్ళు ప్రపోజ్ చేశారు.
ఓకే
తీసుకొచ్చి మొన్న కొట్టాను.
ఓకే
సో అప్పటి నుంచి ఫ్లవరింగ్ బాగున్నది.
ఓకే
నల్లి ఇంత మునుపు అయితే దీంట్లో మినిమం పువ్వు నిండా ఉండేది, కానీ ఇప్పుడైతే ఒక 90% కంప్లీట్గా పోయింది.
ఓకే కంప్లీట్. నల్లి వస్తలేదు.
ఇక
ఓకే,
90% పోయింది.
ఇంకా సార్ ఇంకా మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఫ్లవర్ డ్రాపింగ్ అనేది కూడా చాలా తక్కువ ఉన్నది.
ఓకే, తోటి రైతులకు మీరు ఏం చెప్పాలనుకుంటారు సార్ ఈ మందు గురించి?
సో ఇది రైతులు కంపల్సరీ దీనికి వాడవలసిందే.
ఓకే
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక దీనికి మించిన మందు అయితే లేదనుకుంటున్నాను అయితే
ఓకే, చాలా సంతోషం.
దీని గురించి చెప్పాలంటే.
ఓకే ఓకే,
సో దీనికైతే ముందు నెక్స్ట్ ఇయర్ మరి దీనికి మరి కల్తీ చేస్తారో ఏం చేస్తారో తెలియదు, కానీ దాచుకోవచ్చు దీనికి, కొనుక్కొని దాచుకోవచ్చు.
కొనుక్కొని దాచుకోవాలంటారు.
నెక్స్ట్ ఇయర్ దొరుకుతుందో దొరకదు అని.
అంత బాగుంది మందు మీకు.
ఈ సంవత్సరం మంచిగా అనిపించింది కాబట్టి దాని గురించి మాట్లాడేది.
ఓకే, అంత బాగుంది. సో ఇక్కడ రైతు చెప్పింది విన్నారు కదండి, ఒకసారి చూద్దాం. నిజంగానే చూడండి ఒకసారి, ఈ పూతలో వచ్చేసి బ్లాక్ త్రిప్స్ 90%
100 100% అనుకోవచ్చు.
కంప్లీట్, 100% కూడా కంప్లీట్ అయింది. కాకపోతే ఎక్కడో ఒకసారి అంటే ఈ ఫార్మర్ కొట్టి కూడా దాదాపు 10 days అవుతుంది కాబట్టి కొద్దిగా మళ్ళీ
మళ్ళీ 1 వీక్ అయింది, 10 days దాటింది.
మళ్ళీ రివర్స్ వస్తుంది ఇట్లా.
స్టార్ట్ అవుతుంది. తోట కూడా చూడండి ఒక్కసారి ఎంత నీట్గా వచ్చింది.
నీట్గా వస్తుంది దగ్గర దగ్గర కనుపులు.
గనుపులు చాలా దగ్గర దగ్గర గనుపులు వచ్చినాయి.
అవును,
లేత తోట లెక్కున్నది.
పూత పడ్డది, మళ్ళీ క్రాప్ పడ్డది అంటున్నాడు సార్ కూడా. సార్ పూత వచ్చింది, మళ్ళీ ఎమ్మటే క్రాప్ సెట్ అయిందా?
క్రాప్ సెట్టింగ్ దారిస్తుంది, సెట్టింగ్ తీస్తుంది.
సెట్టింగ్ కూడా దారి తీస్తుంది.
సెట్టింగ్ అవుతుంది.
ఒక తోటి రైతులు ఇది కొట్టుకోవచ్చు అంటారు,
చాలా కొట్టుకోవాలి అసలు, తీసుకోపోవాలి ఫస్ట్. ఇది నేను కూడా మళ్ళీ మళ్ళీ ఇవాళ కొడదాం అనుకుంటున్నాను.
తీసుకొని మళ్ళీ కొడదాం అంటారా?
ఇది డిసైడ్ అయినా పోతా ఇప్పుడు, పట్టుకోతా పోయి.
Okay, thank you sir.
Okay sure.
Thank you sir.
Please like and share and subscribe. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.